ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదహారు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం నలభై ఐదో కీర్తన రెండవ వచనం. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. వ్యాఖ్యానాంశం నలభై ఐదో కీర్తన మొదటి భాగం క్రీస్తు కృప. నలభై ఐదో కీర్తన మొదటి భాగం క్రీస్తు కృప. వ్యాఖ్యానాంశం. మనము క్రీస్తును ప్రేమించాలని కోరటానికి మూడు కారణాలున్నవి. మొదటిది, ఆయన తన కృపతో మన అవసరాలన్నిటినీ తీర్చుచున్నాడు గనక మనం ఆయనను ప్రేమించాలి. రెండవది, మహిమతో కూడిన ఆయన స్వభావాన్ని బట్టి, ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి మనం ఆయనను ప్రేమించాలి. మూడవది, ఆయన మన ఎడల కలిగి ఉన్న తన ప్రేమను బట్టి ఆయనను ప్రేమించాలి. ఈ ప్రేమే మన పక్షంగా ఆయన గొప్ప శ్రమను, మరణాన్ని అనుభవించేందుకు నడిపించింది. నలభై ఐదో కీర్తన ఈ మూడు గొప్ప సంగతులను వివరించుచున్నది. రాబోయే మహిమకరమైన వెయ్యేండ్ల పాలనలో భూ సంబంధమైన వధువును దృష్టిలో పెట్టుకొని ఈ కీర్తనలో మాట్లాడుతున్నప్పటికీ మన ప్రస్తుత స్థితికి దీనిని మనం ఉపయోగించుకోవటం సమంజసమే. ఎందుకంటే ఇది పూర్తిగా క్రీస్తును గురించిన మాటలతో నిండి ఉన్న కీర్తన. ఈ కీర్తన ఆయనను గురించే వివరించుచున్నది. కీర్తనలలో ఆయనను గురించి రాయబడిన సంగతులను ఆయన తన శిష్యులకు చూపించాడు. పరమరాజుకు సంతోషము, మహిమ కలగాలని దూరదేశంలో ఉన్న సుందరి అయిన కుమార్తె ఆకర్షితురాలవుతుందనే తుదిఘట్టం గురించి ఈ కీర్తన వివరిస్తుంది. కాబట్టి ప్రకాశమానమైన మాటలతో ఆయన గురించి ఆమెకు వర్ణించబడుచున్నది. ఈ మాటలు క్రీస్తుకు తప్ప మరెవ్వరికీ వర్తించవు. ఆయన పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు హృదయానికి హత్తుకొని మృదువైన స్వరంతో ఆయన మాట్లాడిన దయగల మాటలు అనేక మంది రుచి చూశారు. అలసిన వారిని ఊరడించే మాటలు ఆయన మాట్లాడాడు. ఉదాహరణకు, సుఖారు బావి దగ్గర స్త్రీతోనూ, సీమోను ఇంటిలో తన పాదాల దగ్గర విలపించిన స్త్రీతోనూ, తన ఒక్కగానొక్క కుమారుని పోగొట్టుకున్న విధవరాలితోనూ, తన పాప భారం కింద మూలిగిన పక్షవాయువు గలవానితోనూ, జక్కయ్యతోనూ, పిల్లలతోనూ, ఇంకా అనేక మంది ఇతరులతోనూ ఆయన ఈ విధంగానే మాట్లాడాడు.
ఆయన పెదవుల మీద పోయబడిన దయారసమును బట్టి నరుల కంటే ఆయన సుందరునిగా కనబడుచున్నాడు. మనం పొందిన ఆశీర్వాదం ఇట్టి అనుభవం కన్నా ఏమైనా తక్కువైనదా? ఒకప్పుడు కలత చెంది భారముతో నిండిన మన హృదయాలకు క్షమాపణను, సమాధానమును అనుగ్రహించి ఆయన స్వరాన్ని మనం విన్నాం. మన నిమిత్తము ఆయన పెదవులపైన దయారసం పోయబడింది. ఆయన కృప ఎలాంటిదో మన దివ్యమైన అనుభవం నుంచి మనకు తెలుసు. ఒక ఇంగ్లీషు పాటలో రాయబడినట్లుగా, అలసి సొలసిన వారలారా నా పైన ఆనుకొనండి, మీ శిరస్సును నా గుండెలలో దాచుకొనండి అని మాట్లాడుతున్న ఆయన స్వరాన్ని మనం కూడా విన్నాం. సహోదరుడు జేటి మాసన్. శుభములతో వందనాలు.